అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సహకారంతో సొసైటీ ఆవరణ నందు మండల తహసీల్దార్ పుణ్యవతి చేతుల మీదుగా చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ పుణ్యవతి మాట్లాడుతూ ప్రస్తుతం వేసవి కాలం కనుక ప్రభుత్వ కార్యాల దగ్గరకు వచ్చు రైతులకు ప్రజలకు దాహార్తి తీర్చడానికి కలెక్టర్ ఆదేశాల మేరకు చలివేంద్రం ప్రారంభించామని తెలిపారు. కార్యక్రమంలో సబ్ డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ మరియు బుక్కరాయసముద్రం మండలం సహకార సంఘం person incharge GK Balagangadhar, society CEO Mustafa, ADCC bank supervisor Bharat Kumar, సంఘం సిబ్బంది మరియు ప్రజలు పాల్గొన్నారు.
మన ఈరోజు బుక్కరాయసముద్రం మండలం ఇది సార్ సొసైటీ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఇది అందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నీ ఫైల్ పక్క పెట్టాలా, నేను మాట్లాడమంటే మాట్లాడతాను అంటాడు.
ఆయన.